నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా బుధవారం ప్రారంభించారు. వినాయక మండపాల్లో వినాయకులను ఏర్పాటు చేశారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వాడవాడల వీధుల్లో వినాయక చవితి పండుగ సందర్భంగా వేడుకలు అంగరంగ వైభవంగా బుధవారం ఉదయం నుంచి ప్రారంభించారు. వినాయక విగ్రహాలు పలు రూపాల్లో ఉంచడంతో ఆకర్షణీయంగా మారాయి.
జై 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 జై
అదేవిధంగా గృహాల్లో గృహిణీలు వినాయక మట్టి ప్రతిమలను ఏర్పాటు చేసి ఫలం పత్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు సమర్పించారు. జిల్లా వ్యాప్తంగా వినాయక మండపాలు అలంకరించి ఆకర్షణీయంగా తయారు చేశారు. మండపాల వద్ద పిల్లలు పెద్దల కోలాహలం నెలకొన్నది. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన పలు వినాయక విగ్రహాలు ఆకర్షణీయంగా మారాయి. ప్రధానంగా పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా పలు ప్రాంతాల్లో మట్టి వినాయకులను ఏర్పాటు చేశారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు ఏర్పాటు చేసిన శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతి ఆకర్షణీయంగా మారింది. ప్రతి సంవత్సరం శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయకులను ఏర్పాటు చేస్తున్నారు.
స్వామి ఆదేశానుసార ప్రకారం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి వారి విగ్రహం వినాయకుడు ఏమంటే శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆలయ.
నంద్యాల బాలాజీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ఆకర్షణీయంగా మారింది. సముద్రం నుంచి సేకరించిన సప్త గవ్వలతో అలంకరించి రూపొందించారు. గణపతి ఆకర్షణీయంగా మారడంతో భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటున్నారు.
అంటే మిమ్మల్ని ఏదైనా కానీ ఆ విధంగా లేకుంటేనా.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో పర్యావరణ రహిత పరిపాలనా మట్టి వినాయకుడిని ఏర్పాటు చేశారు. వినాయకునికి జిల్లా collector Rajakumari, joint collector Vishnucharan, కార్యాలయ సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. అత ధూపం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఔపచారిక స్నానం సమర్పయామి. క్షీరేణ స్నాపయామి. దధ్నా స్నాపయామి. ఆజ్యేన స్నాపయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. ఆందోళికారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి.
నంద్యాల రూరల్ తహసీల్దార్ కార్యాలయం నందు పర్యావరణ రహిత పరిపాలన మట్టి వినాయకుడిని ఏర్పాటు చేశారు. టీఆర్ఓ రాము నాయక్, తహసీల్దార్ శ్రీనివాసులు, డిప్యూటీ తహసీల్దార్ సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దీప అఖండానికి.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియం నందు వినాయకుని విగ్రహాలను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎకో ఫ్రెండ్లీ అంశతో తయారు చేసిన సహజమైన మట్టి మరియు ఇతర వాటితో తయారు చేసిన వినాయకుడిని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతీయ పండుగలన్నీ ప్రకృతిని, పంచభూతాలని సంరక్షించుకోవడంలో భాగంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రామకృష్ణారెడ్డి దంపతులు పూజలో పాల్గొన్నారు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం వైరోజనేం కర్మఫలేషు తిష్టాం దుర్గాం దేవీగుం శరణమాం ప్రపద్యే సుతరస
నంది, భృంగి ఇలాంటివన్నీ ప్రమద
సురానిష్య హోదానభ్యస్పదస్తి స్వాంచాగ్ని తనమం విప్రయ వంశాభివృద్ధి ఫలసిద్ధ్యర్థం గోత్రాభివృద్ధి.
నంద్యాల ఆత్మకూరు బస్టాండ్ వద్ద శ్రీరామ యువసేన ఆధ్వర్యంలో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కులస దేశం పలువైపులా ఏదో రభస మోసం జనసంఖ్యల ఉందయ్యా భాష పాప
నంద్యాల పప్పులబట్టి బజార్లో శ్రీ లక్ష్మీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో 11వ వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. 18 అడుగుల భారీ గణనాథుణ్ణి ఏర్పాటు చేశారు.
శక్తి సంయుతాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరయ నమః, బ్రహ్మ విదుత్తమాయ నమః, కాలాయ నమః, ఈశ్వరాయ నమః, రమార్చితాయ నమః, విధినే నమః, నాగరాజ యజ్ఞోపవిధినే నమః.
భగవన్ చిత్రమచ్చ అభిజ్ఞానో భగవాయస్తేజో దధాతి సమ్రాజం చ విరాజం చ విశ్వేర్యా మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజ్యోత్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని.
నంద్యాలలోని నీలివీధి నందు చత్రశీల బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయం నందు వినాయక చవితి సందర్భంగా పర్యావరణ రహిత వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయకునికి జిల్లా SP Adarsh Singh Rana, ASP Yugandhar Babu, police సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాయుతం యా త్రైలోక్యమిరాపః భక్త్యాదిపం ప్రేక్షాం దేవాన్ చూపిస్తాం ధూపమాగ్రాపయామి. ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదేజమాన ఆయుష్ేజో దదాతు యదామేతం పురుష మహాంతం ఆదిత్య నామానుధనదాస్య దాతా పురుషాయందావిహార శ్రీ మహాగణాధిపతే నమః. దివ్యానంద కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
నంద్యాల బొమ్మల సత్రం ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. వినాయక విగ్రహం వద్ద ఖాళీ వేషాలు నిర్వహించి నృత్య ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహానంది మండలంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా బుధవారం ప్రారంభమయ్యాయి. మండల పరిధిలో సుమారు 82 గణపతి విగ్రహాలు కొలువుదీరాయి. మహానంది క్షేత్రంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.